Bible Literature Ministry. Anudina Dhyanamulu. June 22. అంశము: బాకానాదము. వాక్యము: యెహెజ్కేలు 33వ అధ్యాయము 4వ వచనము. ఎవడైనను బాకానాదము వినియును జాగ్రత్తపడనందున ఖడ్గము వచ్చి వాని ప్రాణము తీసిన ఎడల వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. పూర్వకాలంలో రాజులు తాము నివసించే పట్టణము చుట్టూ ప్రాకారపు గోడ కట్టించుకొనేవారు. ఆ ప్రాకారపు గోడమీద కావలివారు ఉండి పట్టణమును కాపలా కాసేవారు. ఎవరైనా శత్రుసైన్యము పట్టణము మీదకి దండెత్తి వస్తే వారి దగ్గరున్న బాకాతో పెద్దగా ఊదేవారు. అప్పుడు ఆ పట్టణములోని ప్రజలు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి దాగుకోవడమో పారిపోవడమో చేసేవారు. ఎవరైనా ఆ బాకానాదమును విని పట్టించుకోకపోయినా, నిర్లక్ష్యం చేసినా వాడి చావుకు వాడే కారణమవుతాడు. దేవుడు ఈ విషయాన్ని యెహెజ్కేలుకు సాదృశ్యంగా చెప్తూ, నీవు వెళ్లి ఇశ్రాయేలీయులకు నా మాటలను తెలియజేసి వారిని హెచ్చరించమని చెప్పాడు. సృష్టి ఆరంభము నుండి నేటి వరకు కూడా దేవుడు మనుష్యులను వివిధ పద్ధతుల ద్వారా మీ ప్రవర్తనను మార్చుకోండి అని హెచ్చరిస్తూనే ఉన్నాడు. నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది అని దేవునికి తెలుసు కాబట్టే వారు నశించిపోకూడదు అని వారి గురించి ఎంతో బాధ్యత వహించి వారి యొద్దకు ప్రవక్తలను, దైవజనులను పంపించి హెచ్చరిస్తూనే ఉన్నాడు. నా జీవముతోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును అని యెహెజ్కేలు 33:11లో తన బిడ్డలను రక్షించుకోవడానికి దేవుడు ఎంతో ఆరాటపడుతున్నాడు. ఈ రోజుల్లో దేవుని వాక్యము ఎంతో విరివిగా టీవీల ద్వారా, ఇంటర్నెట్ ద్వారా, యూట్యూబ్, వాట్సాప్ ద్వారా నిత్యము ప్రకటించబడుతూనే ఉంది. అయినప్పటికీ మనుష్యులు మారటం లేదు. దేవుడు తన బిడ్డలను రక్షించుకోవడానికి ఏర్పరచుకున్న ఏ ప్రసార మాధ్యమాన్ని అయినా సాతాను తనకు అనుకూలంగా మార్చుకొని సినిమాలు, సీరియల్స్, గేమ్స్, చాటింగ్ ఇలా ఎన్నో తంత్రాలను ప్రవేశపెట్టి మనుష్యులను తప్పుదోవ పట్టిస్తుంది. సాతాను తనకు సమయము కొంచెమే అని, ఎవనిని మృంగుదునా అని గర్జించు సింహమువలె కాచుకొని కూర్చుంది. సాతాను బారిన పడకుండా దేవుడు తన బిడ్డలను హెచ్చరిస్తూనే ఉన్నాడు. నేటి దినములలో అనేక విధములుగా ప్రతిరోజు, ప్రతి గంట వాక్యము వినబడేలా చేస్తున్నాడు దేవుడు.
దేవుడు ఎంత విరివిగా వాక్యమును ప్రజల వద్దకు పంపిస్తున్నాడో సాతాను కూడా అంతకంటే ఎక్కువగా ప్రజలను వాక్యము వినకుండా చేయడానికి వినోద కార్యక్రమాలను తీసుకువస్తుంది. వాట్సాప్, ఫేస్బుక్లో పంపబడే వాక్యాన్ని ఇతరులకు షేర్ చేసి దేవుని పనిచేసినట్లు సంబరపడిపోతారే తప్ప తమ జీవితాలను మార్చుకోవడం లేదు. బాకానాదము విని తమ ప్రాణాలను కాపాడుకోవడానికి జాగ్రత్త పడకపోతే తమ ప్రాణాలకు తామే జవాబుదారీ అయినట్లు వివిధ ప్రసారమాధ్యమాల ద్వారా అనునిత్యం ప్రకటింపబడే వాక్యమును చదివి తమ జీవితమును మార్చుకోనివారు తమకు ఎదురయ్యే కష్టనష్టాలు, బాధలకు చివరకు చావవలసి వచ్చినా అందుకు తామే బాధ్యత వహించవలసి ఉంటుంది తప్ప దేవుణ్ణి నిందించకూడదు. సాతానును ఎదిరించి నీ జీవితాన్ని మార్చుకోవడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, దుర్మార్గులమైన మమ్ములను రక్షించుటకు నీ బిడ్డల ద్వారా పంపించే హెచ్చరికలకు మేము విధేయులమై మా జీవితాలను మార్చుకొనుటకు మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.